ఫేస్బుక్లో మనకు కనపడే ఏ వీడియోనైనా కానీ ఎలాంటి ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ అవసరం లేకుండా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ను ఓపెన్ చేస్తే మనకు కావాల్సిన వీడియోని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఓపెన్ ఇన్ న్యూ ట్యాబ్ కొడుతున్నాను. సో ఆ పర్టికులర్ వీడియో అనేది ఓపెన్ అయింది. ఇక్కడ ఆ పర్టికులర్ వీడియోలో మనకి HTTPS world wide web అని చెప్పేసి ఏవైతే స్టార్టింగ్లో ఉన్నాయో వాటిని తీసేసి ఎం అనే దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సింపుల్గా ఎం అనే దాన్ని టైప్ చేసేసి ఎంటర్ కొడితే కనుక సో ఇక్కడ మొబైల్ వెర్షన్లో ఓపెన్ అయ్యింది. ఓన్లీ కామెంట్స్ రిమైనింగ్ థింగ్స్ కనపడ్డాయి. ఇప్పుడు మనం వీడియోని ప్లే బటన్ ప్రెస్ చేసి, సో నేను ప్లే బటన్ ప్రెస్ చేసి ఉన్నాను. వన్స్ ప్లే బటన్ ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ పాజ్ కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడైనా వీడియోలో రైట్ క్లిక్ చేసేసి సేవ్ వీడియో యాజ్ అనే దాన్ని మనం క్లిక్ చేసేసి మనకు కావాల్సిన లొకేషన్లో సేవ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను సేవ్ చేస్తూ ఉన్నాను. 14.5 MB file size ఉన్న ఫైల్ గూగుల్ క్రోమ్ ద్వారా డౌన్లోడ్ అవుతుంది. వన్స్ డౌన్లోడ్ అయిన తర్వాత మనం ఆ పర్టికులర్ ఫైల్ని ఓపెన్ చేసేస్తే చూశారు కదా, మనం డౌన్లోడ్ చేసిన వీడియో అనేది మన సిస్టంలో డైరెక్ట్గా యాజ్ it ఈస్గా ప్లే అయింది. సో ఇలాగ మనం ఎలాంటి ప్రత్యేకమైన సాఫ్ట్వేర్స్ లేకుండా మనం ఫేస్బుక్ వీడియోని డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. వీడియోని మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.